నేడే చూడండి 90s Ashok swimming pool with shower. <laughs> Wow, Rushil chilling. <laughs> 20 రూపాయల వాటర్ బాటిల్తో, సారీ సోడా బాటిల్తో మొక్కలు పెట్టేసి ఇలా చేయడం జరిగింది. రుషిల్ హాయ్, హలో అందరికీ నమస్తే. రుషిల్ గారికి స్విమ్మింగ్ పూల్ రెడీ చేయాలని ఫిక్స్ అయినా, సో పోదాం పదండి. ఇంత పెద్దగా ఉంది తార్బాల్ పట్ట, అంటే 12 15, 12 అడుగుల. అమ్మ వీడు బొక్క పెడతాడయ్యా స్విమ్మింగ్ పూల్ కట్టకముందే. 12 అడుగులు లెంత్, సారీ విడ్త్, 15 అడుగులు లెంత్. రుషిల్ దాని మీదకి ఎక్కద్దు, బొక్కలు పడతాయి, పో వెనక్కి పో పో. యాక్చువల్లీ నేను అనుకున్నది ఏంటంటే ఈ మంచంని తిప్పేసి ఆ నాలుగు కళ్ళకి కట్టెలు కట్టేసి రివర్స్లో దాంట్లో తార్బాల్ పట్టని ఇట్లా పెడదాం అనుకున్నా, కానీ అది చాలా చిన్నగా ఉంటుందన్నమాట. ఎలాగో తార్బాల్ పట్ట పెద్దగా ఉంది కాబట్టి మనం కొంచెం పెద్ద స్విమ్మింగ్ పూల్ ప్లాన్ చేయొచ్చు. రే తీ తీ కత్తిరిదే వీడు దానికి బొక్క పెట్టబోతే చాలు అంత లోపల. ఈ ఋషులు గారు ఆ తార్బాల్ పట్టని బొక్కలు పెట్టాలని ట్రై చేస్తా అంటే నేను ఏం చేసిన అంటే ఈ వైర్ మంచం తీసుకొని దీనికి అడ్డం నిలబెట్టినా ఎక్కకుండా. దే దిగోయి నువ్వు, అవసరమా పడేకి? ఇంకా ఐడియా ఏదన్నా లే, గుండు దిగోయ్ దిగో, ఎక్కద్దు. నీకు స్విమ్మింగ్ పూల్ కావాలా వద్దా? నీకు స్విమ్మింగ్ పూల్ కావాలా వద్దా? ఏ నీకు స్విమ్మింగ్ పూల్ కావాలా వద్దా? ఎక్కద్దు అన్న, ఎక్కద్దు పడతావు. వస్తాడు. యాక్చువల్లీ ఈ మంచంని నేను ఇలా పడుకోబెట్టి ఈ నాలుగు కాళ్ళకి కట్టె కట్టేసి ఆ మధ్యలో గుంతలాగా ఫామ్ అవుతుంది కదా, దాంట్లో తార్బాల్ పట్ట పెట్టేసి వాటర్ నింపచ్చు అనుకున్నా. కానీ ఇక్కడ మధ్యలో కట్టు ఉంది, ఆ కట్టి వల్ల మనం తార్బాల్ పట్ట వేయలేం. వీడు చూడు, నేను ఐడియాలు వేసుకుంటా అంటే వీడు వాడు ఐడియాలు వేసుకుంటున్నాడు. సో ఇక్కడ ఏంటంటే మాది ఐకియాలో కొనుక్కున్న బెడ్ అనమాట. బెడ్ అండ్ పరుపు కలిసి అప్పట్లో మాకు 16,000 పడింది. ఈ చెక్కని ఇక్కడికి తీసుకొచ్చేసి ఈ 4 సైడ్స్ స్క్రూస్ ఉంటాయి, చెక్కలు ఉంటాయి అన్నమాట. అది అక్కడ ఉన్నాయి కదా, అలా చిన్న చెక్కలు ఉంటాయి, అలా 4 సైడ్స్ ఉంటాయి అన్నమాట. ఆ 4 సైడ్స్ కూర్చోబెట్టేస్తే సరిపోద్ది. నేను స్విమ్మింగ్ పూల్ సెట్ చేసే లోపల వీడు ఏదో 2 స్క్రూలన్నా పోగొడతాడు లేదా చెక్కలు ఇరగొడతాడనే భయం కూడా ఉంది నాలో. తార్బాల్ పాట అక్కడ వేసేసా, సేఫ్ సైడ్ ఉంటుందని, లేకపోతే ముందే బొక్క పెట్టేటట్టున్నాడు. ఈరోజు వర్షం పడేటట్టుంది. నేను స్విమ్మింగ్ పూల్ రెడీ చేసిన తర్వాత వర్షం పడితే ఆ కిక్కే వేరప్ప. వీడికి భయపడి కెమెరా ఎక్కడ పెట్టుకోవాలో తెలియక అక్కడ షూ పెట్టి, సపోర్ట్గా షూ పెట్టి అక్కడ పెట్టా నా సెల్లు. ఏం చేద్దాం, ట్రైపాడ్ పోయింది మొన్న. ఓ 2-3 డ్యాన్స్ వీడియోలు చేస్తానే అప్పుడే ట్రైపాడ్ పోయింది. ఇంకేం చేయాలి, ఇట్లా మేనేజ్ చేస్తున్నాం షూ పెట్టి.
చెక్కలు పెడితే ఇలా వస్తుంది అనమాట. ఈ స్క్రూస్ వస్తాయి 4 సైడ్స్. లే ఇంకా స్క్రూస్ సరిగ్గా పెట్టలే, నువ్వు వెయిట్ పెడుతున్నావు గుండు. కడి ఋషి, అది కడిగారు అంటే స్క్రూ తీసుకొని ఉరుకుతాడు. నాకు కావాల్సిన స్క్రూ కాదు. అంతా అయిపోయినాక వచ్చిందప్ప భవానీ వాళ్ళ మమ్మీ. ఇంకొక 30% ఉంది అంతే. ఏముంది, తార్బాల్ పట్ట కప్పి,
ఇది నార్మలే కదా మనం బెడ్ ఫిక్స్ చేసుకునేది ఇప్పుడు.
తార్బాల్ పట్ట కప్పి వాటర్ వేసేదే కదా ఇంకా.
అప్పుడే కదా రావాల్సింది.
నే తిప్పు తిప్పు తిప్పు.
హీట్ అవుతుంది ఎక్కువ నీళ్ళల్లో ఉంటే అంట
ఏంది హీట్ అవుతుంది?
వాడికి బాడీ.
వాడి బాడీ హీట్ అయితే మళ్ళీ వాటర్ మిలన్ తినిపించి మళ్ళీ సలహా చేస్తాం. స్క్రూ తిప్పి తిప్పి నాకు ఏళ్ళు నొప్పిస్తుంది ఎర్రగా అంటే వాళ్ళ మూత తిప్పిస్తానా. ఏ మమ్మీ పని చేయకూడదా? హార్డ్ వర్క్, హార్డ్వేర్ వర్క్ చేయాలి. అక్కడ ఋషిలే చేస్తున్నాడు కదరా, మమ్మీ ఎందుకు చేయకూడదు? ఈ నట్లు 4 సైజ్ ఉండాలి, కానీ ఈ ఋషులు గడు ఎక్కడో పడేసినట్టున్నాడు, ఒకటి మిస్సింగ్. ఇక్కడ మా పని మేము చేసుకుంటా అంటే కందిరిగి వచ్చింది. వీడు దాన్ని గెలుక్కుంటా కొట్టు ఋషులు, దాన్ని కొట్టు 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 కొట్టు, దాన్ని కొట్టు, పంపి దాన్ని, పంపి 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 కొట్టించుకున్నారు.
ఏం చేస్తావు? పుడుతుంది రే, పుడుతుంది రా ఋషి.
ఊరి కాదు పా, ఇంకేడుంది? ఏది అడిబా? సో ఇక్కడ ఏంటంటే అక్కడ మధ్యలో ఉన్నది కదా, అలా వస్తుంది అనమాట. ఆ మధ్యలో రాడ్ వస్తుంది, ఆ మధ్యలో ఇట్లా రాడ్ వస్తుంది. అలాంటిది ఇటు సైడ్ కూడా ఉంటుంది అనమాట. సో ఆ రెండింటి మధ్యలో రాడ్ వస్తుంది, మీద దాని మీద చెక్కలు వస్తాయి, ఆ దాని మీద పరుపు వస్తుంది అనమాట. అలా సెట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ పక్కన తీసేసిన, ఎందుకంటే తర్బాల్ పట్ట పరిచిన తర్వాత చినిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి. అది కాక రుషిల్ గడికి కూడా ఏమన్నా దెబ్బ తగిలితే ఇబ్బంది కదా, గీసుకుంటుందని ఇప్పుడు ఇది కూడా తీసేస్తున్నాను అనమాట. ఐకియా బెడ్ నా ఫేవరెట్ అనమాట. ఎందుకంటే ఇల్లు మారినప్పుడల్లా ఎక్కడికైనా షిఫ్ట్ చేయాలన్నా, లేకపోతే ఇంకో రూమ్ నుండి ఇంకో రూమ్ నుండి షిఫ్ట్ చేయాలన్నా కూడా చాలా ఈజీ, ఒక్కరే మార్చేసేయచ్చు అనమాట దాన్ని ఈజీగా. చూడండి అన్నీ ఇట్లా స్క్రూస్ ఉంటాయి, స్క్రూస్ ఇప్పడం, డిస్మాంటిల్ చేసేయడం, కావాల్సిన రూమ్కి షిఫ్ట్ చేసుకోవడం, పోతా ఉండడం. నేను వీని కోసం అన్ని స్విమ్మింగ్ పూల్ సెట్ చేస్తా అంటే వీడు వచ్చి టూల్ బాక్స్లు అంతా స్టోర్ రూమ్లో గెలుక్కుంటా కూర్చున్నాడు. ఏందన్నా ముల్లికి గుచ్చుకుంటే ఏందిరా పరిస్థితి? రా బయటికి రా. ఏందన్నా పీకేకుంటే చాలా ఇంట్రెస్ట్, ఎక్కడా లేని ఇంట్రెస్ట్ వస్తుంది వీడికి. లైట్ ఆఫ్ చేస్తే ఈడే వస్తాడు. అయ్యో బాయ్ రుషిల్, బాయ్, నేను పోతున్నా పో, బాయ్ బాయ్.
వర్షం పడుతుంది అయితే.
దా, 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 తొందరగా పడి. ఏ వర్షం వస్తుంది రుషి. అందులో తర్వాలు అట్ట కప్పేలయ్యో, లేకపోతే చెక్కపోతుంది. వర్షం వచ్చేస్తుంది. వర్షం రావడానికి రెడీగా ఉందన్నమాట. మా స్విమ్మింగ్ పూలు ఇంచుమించు రెడీ అయిపోయినట్టే. తార్బాల్ పట్టు వేయలేదనుకో చెక్క అంతా చెడిపోతుంది. తార్బాల్ పట్టు వేసినామనుకో వర్షం నీళ్ళే నిండిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. రుషిల్ కంగ్రాట్స్ మ్యాన్. అయ్ అయ్ కంగ్రాట్. రుషిల్ గాడు బుద్ధి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం చూస్తున్నాడు కదా వర్షము పడితే ఒకవేళ.
లేదు లేదు, మొన్న చూసాను.
ఏంది ఎప్పుడు? ఓహో మీరు నీ ఊర్లో నాకు తెలియదు.
ఆహా, ఇక్కడ పడింది. ఇక్కడ కూడా పడింది.
రుషిల్ కంగ్రాట్స్, వర్షం పడుతుంది.
అసలు ఇక్కడ మొన్న పడింది.
కంగ్రాట్స్. వద్దా మా అమ్మ తార్బాల్ పట్ట డ్యామేజ్ కాకుండా పాత బొంత ఒకటి కింద వేసేస్తే కింద అంత గలీజ్గా ఉంది కాబట్టి.
దుమ్ము లేదు.
ఓకేరా అయిపోయినా ఏం తిప్పుతుంది. చెనుకులు పడుతున్నాయి. రుషిల్ గాడేమో టైం వేస్ట్ చేస్తున్నాడు మాకు తార్బాల్ పట్ట కప్పుకోకుండా. సో ఈ పిల్లర్ సపోర్ట్గా తీసుకొని దీన్ని ఇలా గుచ్చిపెట్టేసినాం. సో ఇంచుమించు స్విమ్మింగ్ పూల్ రెడీ అయిపోయినట్టు అనమాట. చూడండి.
ఏం చెప్తా? రేయ్
వాడు పంపిస్తాడు వీడియో మేము ప్రాధాన్యత కూడా కదలకుండా తీ చాలు. ఎందుకంటే నువ్వు వీడియో ఎందుకో పైకి కదిలిస్తాను. ఇంత కష్టపడి మేము స్విమ్మింగ్ పూల్ రెడీ చేస్తే రుషిల్ దాన్ని పార్కింగ్గా వాడుకుంటున్నాడు. వాటర్ నింపాలి ఇప్పుడు. వాటర్ స్టోరేజ్ స్టార్ట్ చేసాం. రుషిల్ గాడికి ఇప్పుడు అర్థమైంది అది పార్కింగ్ ప్లేస్ కాదు స్విమ్మింగ్ ప్లేస్ అని. ఇప్పుడు అర్థమైంది రుషిల్కి ఇక్కడ ఏం చేస్తున్నారు అని. బా వర్షం పడుతుంది, చలి పెడుతుందేమో. ఇదే సాయంత్రం అయిందంటే భారీగా ఉంటుండే. ఏం చేద్దాం, టైం పట్టింది ఆ స్క్రూలు నట్లు అన్నీ దొరికే లోపల. చూడండి వెదర్ ఎట్లుందో. వామ్మో, ఫాస్ట్ పడుతుంది, ఫాస్ట్ పడుతుంది. దాంట్లో పట్టు రుషిల్, దాంట్లో పట్టు, లోపల పెట్టరా. వీడొకడు, వీడొక శాడిస్ట్ గాడు. అమ్మ మెరుపు వచ్చింది. వీడు చాలయ్యా నా ప్లాన్లు అన్నీ గబ్బులైపోయి.
ఋషి లోపల పెట్టు. ఋషి, ఋషి. లేదు, క్యాన్సిల్ చేస్తా ఇప్పుడు, వీడికి అవసరం లే ఇప్పుడు స్విమ్మింగ్ పూల్. రేపు రేపు పడతా నీళ్ళు. స్విమ్మింగ్ పూల్లో నీళ్ళు పడరా అంటే ఈడ బండికి సర్వీసింగ్ చేసుకుని రావాడు. చిచ్చి, మీ పిట్టోళ్ళు ఉన్నారే, మా పెద్దోళ్ళని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. అంత కష్టపడి అది రెడీ చేస్తే వర్షం పడింది, చలి పెడుతుంది. వీడికి మాత్రం చలి ఎండ ఏంది ఉండవు వీడికి, గుండుగాడికి.
నువ్వు ఇచ్చినా రావులే నీళ్ళు.
చూడండి రుషిల్ గాడు భారీ చలి పెడుతుంది, వాడికైతే అస్సలు చలి పెట్టట్లే, నాకైతే చలి పెడుతుంది. అంటే చాలా రోజుల తర్వాత తడిచినాం కాబట్టి. Swimming pool ready. రుషిల్ అంతా మెంటల్ మెంటల్ చేస్తున్నాడు, లోపల రారా అంటే. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి మళ్ళీ జ్వరం వస్తుంది. సో లోపలికి వెళ్ళిపోతున్నాం. రా ఋషి, ఋషిల్ దా, బాయ్, పోతానా నేను. వీడు పొద్దున్నే లేచి అనుకుంటూ చూస్తున్నాడు. అయ్, నిన్న వర్షం నీళ్ళు ఇంతవరకు నిండాయన్నమాట. ఎండ వచ్చినప్పుడు వాటర్ పట్టుకొని చిల్లవచ్చు. ఏంది బే? బా ఏందిలే, పొద్దున్నే చల్లగా ఉంటాయి నీళ్ళు, ఫ్రిడ్జ్ నీళ్ళు ఉన్నట్టుంటాయి. తిక్కడవుతావు రుషిల్. వచ్చి పెద్ద పాల డబ్బా నా చేతికి ఇచ్చి రెడీ అవుతాడు పోయేకి. దుంకనన్నా దుంకుతాడు. చలి గిలి ఏమి ఉండవు ఋషులకి. ఏ వద్దురా, చల్లగా ఉంటాయి నీళ్ళు, చాలా చల్లగా ఉంటాయి. వద్దులే, మళ్ళా మళ్ళా మళ్ళా. అంత కొన్ని వచ్చినాయి అన్నమాట వర్షం వాటర్. మొత్తానికి వర్షం నీళ్ళు హార్వెస్ట్ చేసినాం మేము. పట్టుకున్నా, మళ్ళా మళ్ళా దుంకుదులే. తే. చూడు, ఆ పాల డబ్బా లోపలికి వేసి దాన్ని తీసుకుంటే పోయినట్టు యాక్టింగ్ చేసి అట్లే దిగాలని ప్లాన్ వీడు. చూసిన దే వద్దన్నాక వద్దు, పదా. మళ్ళా ఎండ వచ్చినాక దిగుదు.
టీ షర్ట్ చూడు ఓ పక్క. ఇంకత్తలు చేయొద్దు నువ్వు. బుగ్గలు చూడు. ఏ దిగద్దు అన్నాక దిగద్దు అంతే. నువ్వు ఎన్నిసార్లు పాల డబ్బా విన్నా నేను దిగ నేను. అమ్మయ్యా, గ్రేట్ టార్పులిన్ ఆఫ్ ఇండియా. ఓహో, అదేనా తార్పల్ బట్ట తార్పల్ బట్ట అంటాం ఎప్పుడు. ఇంగ్లీష్లో దీన్ని టార్పులిన్ అంటారంట. రారా అంటే ఆ డైపర్ నిండా పాస్ ఉన్నారా, నువ్వు ఇప్పుడు దిగినావు అనుకో గబ్బు గబ్బు అవుతాయి నీళ్ళు. దా పోదాం దా. పడతావు రా పొద్ద పొద్దున్నే. దుంకేసే తట్టు దుంకనన్నా దుంకుతాడు మళ్ళా వద్దురా. పొద్దున్నే 6-7 గంటలకు లేచి బయటికి రావాలని ట్రై చేసినాడు. చల్లగా ఉంటుందని రానిలేదనమాట. 10:30కి మంచిగా టిఫిన్ తిని ఎండ వచ్చింది, కొంచెం నీళ్ళు కొంచెం వెచ్చగైనాయి. ఇప్పుడు గేట్ తీయగానే వచ్చి ఎంజాయ్ చేస్తున్నాడు రుషిల్. రుషిల్ తిట్టి తిట్టి అను, తిట్టి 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 అను అను అను, నీది ఉంది కదా స్టైల్, తిట్టి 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 తిట్టి. ఇంకొంచెం వాటర్ పడితే మేలు. ఈయన చేసే అల్లరికి కింద తారవాలు పట్ట చిన్నగానన్నా జరుగుతుంది.